Hi friends, welcome back to our channel. చాలా మంది pension కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం గతంలో pension ఎలిజిబిలిటీ గురించి, ఎలా pension ఇస్తారు అనే విషయాలపై వీడియో చేశాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి నెల నుంచి ప్రతి జిల్లాకి 200 పెన్షన్లు మంజూరు చేయాలి అని సీఎం గారు కలెక్టర్లకు ఆదేశాలిచ్చారు. అసలు ఈ 200 పెన్షన్లలో ఏ పెన్షన్లున్నాయి, ఎవరు అర్హులు, ఎంత అమౌంట్ వస్తుంది, అసలు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఈ వీడియోలో అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వినండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో సెంట్రల్ schemes, స్టేట్ schemes, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు A to Z డైలీగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కనీసం 10 మందికైనా ఉపయోగపడుతుంది. మీకు తెలిసిందే, ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సుమారు 65 లక్షల పెన్షన్లు డోర్ టు డోర్గా సచివాలయ సిబ్బంది ఇంటికే వచ్చి పంపిణీ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1,00,000కు పైగా స్పాస్ పెన్షన్లు ఇప్పటికే రిలీజ్ చేశారు. స్పాస్ pension అంటే ఏమిటి? 2019 నుంచి ఇప్పటి వరకు ఎవరైనా NTR Bharosa pension తీసుకుంటూ ఉండి మరణిస్తే ఆ pension భార్యకు ఒక నెలలోనే ట్రాన్స్ఫర్ అవుతుంది. భర్త pension తీసుకోకపోతే భార్యకు డైరెక్ట్ గా వితంతు pension రాదు. ఇది ఒక ముఖ్యమైన కండిషన్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ప్రతి జిల్లాకి 200 పెన్షన్లు ఎందుకు ఇచ్చారు? ఇటీవల జరిగిన రివ్యూ మీటింగ్లో కలెక్టర్లు సీఎం గారికి ఒక విషయం చెప్పారు. క్యాన్సర్ పేషెంట్లు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, దివ్యాంగులు రోజు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారని, వీళ్లకు pension మంజూరు చేసే అధికారం తమ దగ్గర లేదని తేల్చి చెప్పేశారు. దానికి స్పందించిన సీఎం గారు ప్రతి జిల్లాకి 200 పెన్షన్లు మంజూరు చేసే పవర్ జిల్లా కలెక్టర్కిచ్చారు. ఈ పెన్షన్లు జిల్లా కలెక్టర్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఇద్దరి పర్యవేక్షణలో మంజూరవుతాయి. ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మన రాష్ట్రంలో మొత్తం 28 రకాల పెన్షన్లున్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి వృద్ధాప్య pension, వితంతు pension, దివ్యాంగుల pension 6,000 రూపాయలు, ఒంటరి మహిళా pension, చేనేత కులగీత కార్మికుల pension, డప్పు కళాకారుల pension, ఎయిడ్స్ పేషెంట్ pension, అభ్యస్తం pension, చేనేత pension, క్యాన్సర్ pension, దీర్ఘకాలిక వ్యాధుల pension, సిక్యూ pension 10,000 రూపాయలు, బెడ్ రెడీ సీవియర్ కేసులకు 15,000 రూపాయలు. చాలా మందికి ఇవన్నీ ఉన్నాయని కూడా తెలియదు. ఇప్పుడు జిల్లాకిచ్చే 200 పెన్షన్లు ఏమిటంటే, దివ్యాంగుల pension 6,000 రూపాయలు, క్యాన్సర్ పేషెంట్ pension, దీర్ఘకాలిక వ్యాధుల pension. ఇతర పెన్షన్లకు ఇది వర్తించదు. దివ్యాంగుల pension ముఖ్యమైన అర్హతలు ఏమిటంటే, సదరం సర్టిఫికెట్ తప్పనిసరి, కనీసం 40% డిజేబిలిటీ ఉండాలి, పర్మనెంట్ డిజేబిలిటీ కావాలి. సదరం కేటగిరీస్లో orthopaedic, visual impairment, hearing impairment, mental illness, mental retardation. ఇప్పటికే సదరం సర్టిఫికెట్ ఉన్నవారికి ఈ అవకాశం 100% ఉపయోగపడుతుంది. ఒక ముఖ్యమైన క్లారిటీ ఏంటంటే 15,000 రూపాయల pension కి అర్హులైన వారు కూడా ముందుగా 6,000 రూపాయల pension కి అప్లై చేయాలి. తర్వాత 6,000 నుంచి 15,000కి కన్వర్ట్ అవుతుంది. 6,000 pension ఆగదు, భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, సదరం సర్టిఫికెట్, ఇన్కమ్ డీటెయిల్స్, NBM పోర్టల్లో వ్యాలిడేషన్ అంటే కరెంట్ బిల్, వాహనం, IT filing check చేస్తారు. డౌట్ ఉంటే గ్రామ వార్డు సచివాలయంలో చెక్ చేయించుకోవచ్చు. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, జిల్లాకి 200 పెన్షన్లు మాత్రమే, కేవలం 3 కేటగిరీలకి సంబంధించినది. జనవరి నుంచి అమలు చేసే అవకాశం ఉంది. జీవో రిలీజ్ అయిన వెంటనే పూర్తి ఎలిజిబిలిటీతో మరో వీడియో చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, అన్నీ క్లియర్ చేస్తాను. అందరికీ మంచి జరగాలి. Thank you for watching.